నమస్కారం అండి. కాజు కదిలి స్వీట్స్ ఎలా తయారు చేయాలో ఇప్పుడు మీకు చెప్పేస్తాను. జీడిపప్పుని 1 కిలో జీడిపప్పుని మిక్సీలో వేసుకోండి. 1 కిలో పంచదార తీసుకోండి. ఆ 1 కిలో పంచదారని బాగా మరిగిచ్చేసేయండి. లేతపాకం వచ్చేదాకా వాటిని బాగా మరిగించుకొని ఆ లేతపాకం వచ్చేసినాక మనం జీడిపప్పుని పౌడర్ని ఆ లేతపాకంలో వేసేసి బాగా కలిపేసేయాలండి. జీడిపప్పుని మనం ఆల్రెడీ మిక్సీలో వేసుకున్నాం కాబట్టి అది కొంచెం కొంచెం వేస్తూ వాటిని కలుపుతూ మధ్యలో నెయ్యి కూడా వేసుకోవాలి. పాకం అయితే వచ్చేసిందండి. చూడండి, మనం జీడిపప్పు పౌడర్ని ఇందులో వేసేసి బాగా
ఉండలు లేకుండా బాగా తిప్పండి. ఉండలు ఉండలుగా ఉంటుంది, ఎందుకంటే పిండి కదా, జీడిపప్పులు మనం మిక్సీలో వేసి పిండి చేసుకున్నాం కాబట్టి ఆ పిండిని పాకంలో వేస్తే కొంచెం కొంచెం వేసుకుంటూ ఎక్కడా ఉండలు లేకుండా బాగా తిప్పుతూ ఉండండి. ఇలా తిప్పటం వల్ల చాలా స్మూత్గా ఉండనేది కట్టకుండా మధ్య మధ్యలో నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకోకుండా మరి ఆ స్వీట్ అంత మెత్తగా రావాలంటే నెయ్యి వేసుకోవాల్సిందే. ఇలా మొత్తం మీకు ఒక ప్లేట్ ఆకారంలో మీరు పరుచుకోవాలి ఆ పదార్థాన్ని. ఇలా పరుచుకున్న పదార్థాన్ని మనం ఒక స్కేల్తో కట్ చేసుకోవచ్చు. మనకి ఇష్టమైన సైజులో మనకి ఇష్టమైన ఆకారంలో కట్ చేసుకోవచ్చు. వాళ్ళు బేకరీలో కాబట్టి సైజ్ చూసుకొని కట్ చేసుకుంటారు. ఈ కాజు స్వీట్స్ పైన మీరు వేసే ఇవి మార్కెట్లో దొరుకుతాయండి. అవి తెచ్చుకొని వాటి మీద ఇలా అంటించేసుకొని వీటిని ఒక షేప్ ప్రకారంగా కట్ చేసుకోవటమే. మనం ఏమీ లేదని జీడిపప్పుని మిక్సీలో పెట్టేసాం, పాకంలో వేసి మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ బాగా తిప్పేసాం. దాన్ని ఒక ప్లేట్ ఆకారంలో కానీ మనం ఏ ఆకారంలో ఉంచితే ఆ ఆకారంలో ఆ పదార్థం వచ్చేస్తుంది. వాటిని చూడండి, ఒకదాని మీద ఒకటి పెట్టేసి జస్ట్ 1 ఇంచు వరకే చూసుకొని ఫస్ట్ కొలత చూసుకోవాలి. కొలత చూసుకొని దాన్ని కట్ చేసుకోవాలి, అంతే. వాళ్ళు స్వీట్ షాప్లో కాబట్టి కొంచెం కొలత చూసుకొని కట్ చేసుకుంటాం. మనం ఇంట్లో కాబట్టి మన ఇష్టం వచ్చినట్టు మనం రీతిలో కట్ చేసుకోవచ్చు. ఈ కాజు కదిలి అనేది చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇందులో నెయ్యి, మనం జీడిపప్పు, పంచదార అవి వేయటం వల్ల నోట్లో వేస్తే కరిగిపోయేటట్టుగా ఉంటాయి. ఫస్ట్ ఘాట్లు పెట్టుకోవాలండి. ఘాట్లు పెట్టిన తర్వాతే దాన్ని ఈ రకంగా కట్ చేయాలి. కాస్ట్లీ ఐటెం కాబట్టి స్మూత్గా కట్ చేస్తే చూడండి, డైమండ్ షేప్ ఆకారంలో ఇలా మీకు.